ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. ఎన్నికల సిబ్బంది గౌరవవేతనం పెంపు. ఎన్నికల విధుల్లో పాల్గొనే అధికారులు, సిబ్బందికి గౌరవవేతనాన్ని భారత ఎన్నికల సంఘం పెంచింది. దీంతోపాటు ఆహార ధరలను కూడా సవరించింది. ప్రిసైడింగ్ అధికారి, లెక్కింపు సూపర్వైజర్కు రెండు వేల పద్నాలుగులో రోజుకి మూడు వందల యాభై ఇచ్చేవారు. ఇప్పుడు దానిని ఐదు వందల రూపాయలకు పెంచడం జరిగింది. పోలింగ్ అధికారికి నాడు రోజుకి రెండు వందల యాభై రూపాయలు ఇవ్వగా ఇప్పుడు నాలుగు వందల రూపాయలు చేసింది. ఓట్ల లెక్కింపు సహాయకుడికి నే నాడు రోజుకి రెండు వందల యాభై రూపాయలు ఉండగా ఇప్పుడు నాలుగు వందల యాభైకి పెరిగింది. క్లాస్ ఫోర్ సిబ్బందికి రెండు వందల నుంచి మూడు వందల యాభై వరకు, వీడియో సర్వేలెన్స్ బృందానికి పన్నెండు వందల నుంచి మూడు వేల వరకు పెంచింది. కంట్రోల్ రూమ్ సిబ్బందికి, మైక్రో అబ్జర్వర్లకు వెయ్యి నుంచి రెండు వేలకు గౌరవవేతనం పెంచింది. పోలింగ్ సిబ్బంది ఆహారం రేట్లను రూపాయలు నూట యాభై నుంచి ఐదు వందల వరకు ఎన్నికల సంఘం పెంచడం జరిగింది. రెండు వేల పద్నాలుగు పదహారు తర్వాత గౌరవ వేతనాలను సవరించడం ఇదే తొలిసారి.